Telangana ప్రజల స్వరాష్ట్ర ఆకాంక్ష నెరవేర్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని మాజీ జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా, మాజీ ఎంపీపీ కల్లూరు హరికృష్ణ, మాజీ జెడ్పీ కోఆప్షన్ సభ్యులు మన్సూర్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రమణ గౌడ్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సందర్భంగా మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు రమణ గౌడ్ బీఆర్ఎస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. చలో వరంగల్ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రమణ గౌడ్, మాజీ జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా, మాజీ ఎంపీపీ కల్లూరు హరికృష్ణ ఆధ్వర్యంలో మండల బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు.
జై తెలంగాణ! సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం! జై రెడ్డి గారి నాయకత్వం! హరీష్ రావు గారి నాయకత్వం! జై తెలంగాణ!
నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! సునీతా లక్ష్మారెడ్డి నాయకత్వం! హరీష్ రావు గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
ఏ జరుగురా, ఫోటో తీసుకున్నా.
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్.